ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller channel. ప్రస్తుతం అయితే నేను కాశీలో ఉన్నాను. కాశీలో కూడా కర్కోటకుండ్ లేదా నాగకుండ్ అనే ప్రదేశంలో అయితే ఉన్నాను. ఇదిగో ఇదేనండి.
kashi నుండి నాగలోకానికి దారి ఉందని చాలా మంది చెప్తుంటారు. ఆ దారి ఈ కర్కోటక నాగేశ్వరలింగం ఉన్న బావి నుండే ఉందని చెప్తారు. అయితే kashi ఖండం 66వ అధ్యాయంలో ఇలా వ్రాసి ఉందని, ఈ ప్రదేశం అంటే ఈ దేవాలయం విషపూరిత పాముల విషం వల్ల మానవ జీవితంలో వచ్చే భయాలను తొలగించేందుకు ఒక మార్గంగా ఈ ఆలయం, ఈ బావి గురించి చెప్పబడింది. అంటే ఈ బావిలోని శివలింగంను దర్శించుకుంటే పాములంటే భయం ఉన్న వారికి భయం పోతుంది అని, అలాగే పాము విషం కూడా వారిపై పెద్దగా పనిచేయదు అని చెప్పడం జరిగింది. చూడడానికి చాలా పెద్దగా ఉన్న ఈ బావిలో ఇందులో పతంజలి మహర్షి ఈ ప్రదేశంలో తపస్సు చేసినట్లు కథనం ఉంది. ఆయన ఇక్కడ తపస్సు చేసి పాణిని అష్టాధ్యాయికి వ్యాఖ్యానం రాశాడని అనేక గ్రంథాలు పేర్కొనబడింది. ఇక ఈ కర్కోటక నాగేశ్వర ఆలయం యొక్క ప్రత్యేకత చూద్దాం. కర్కోటక నాగేశ్వర మహాదేవ్ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం సర్పాల బావి అనే పేరుతో కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి శివలింగం ఒకటి ఉంటుందండి. ఇది ఏడాది పొడవునా ఈ బావి నీటితో మునిగి ఉంటుంది. కానీ నాగపంచమి రోజున మాత్రమే ఈ లింగం కనిపిస్తుంది. ఈ రోజు అంటే ఈ నాగపంచమి రోజున స్థానికులు మరియు భక్తులు ఈ పవిత్ర ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహిస్తారు. అంతేకాదు, ఈ బావిలోని నీటిని ఆ రోజు అంటే నాగపంచమి రోజు మాత్రమే బయటికి తీస్తారు. కేవలం అరగంట సమయంలోనే ఈ బావిలోకి మళ్లీ నీరు వచ్చి చేరుతుంది. ఈ బావిలో ఉన్న శివలింగం దర్శించాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి అని అంటారు. అంతేకాదు, అప్పటి కాశీరాజులు అనేక సంపదలను అంటే రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలను, బంగారు నిధులను ఈ బావిలో దాచి వాటికి సర్పాలను కాపలాగా ఉంచారు అని కూడా కొందరు చెప్తుంటారు. మరొక విశేషం ఏంటంటే ఈ బావి నాగలోకానికి దారి తీస్తుందని స్థానికులు నమ్ముతారు. అంటే ఈ బావి నుండి ఒక రహస్య ద్వారం ఉందని, ఆ ద్వారం నుండి నాగలోకానికి దారి ఉందని నమ్ముతారు.
మీకోసం నేను నేపాల్ నుంచి రుద్రాక్షలు అయితే తెప్పించానండి. రుద్రాక్షలు అంటే రుద్రాక్షలు కాదు, రుద్రాక్ష పండ్లు. ఇవి మీకోసమే. చూడండి, దగ్గరికి రండి. నేపాల్ నుంచి తెప్పించినటువంటి రుద్రాక్ష పండ్లు అండి ఇవి. ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ తొక్క ఉండేటన్ని పండ్లు. వీటిని నానబెట్టి మనం తీస్తే ఇలా రుద్రాక్ష అయితే బయటకు వస్తుంది. మనం బయట కొనేటి ఎంతవరకు అంటే ఒరిజినల్ అనేది మనకే డౌట్ ఉంటుంది. కానీ మనమే మన ఇంట్లోనే నానబెట్టుకుని మనమే బయటికి తీసి దేవుడి దగ్గర పెట్టి మనం ధరిస్తే నిజంగా ఎంత ఆనందంగా ఉంటుందో మీరే ఊహించుకోండి ఒక్కసారి. అంటే ఒరిజినల్ అని మనకే తెలిసిపోతుంది. అలాగే ఈ ఫ్రూట్ కూడా మామూలుగా పండ్లు ఎలాంటి స్మెల్ వస్తాయో అలాగే వస్తుందండి. మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చూసుకోవచ్చు. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలను నమోదు చేసుకోండి. కేవలం 999 రూపాయలతోనే ఈ మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది మీ ఇంట్లో వాళ్ళ పేర్లతో. మీరు సింపుల్ అండి, మీరు చేయవలసింది మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే.